అంటే దేవుడి మాట అంటే ఎంత విలువ మనకు అర్థం బలి అర్పించమన్న వెంటనే ఆలోచించలేదండి ఎందుకంటే ఎన్నాళ్ళు పిల్లలు లేకుండా ఉన్నవాడిని ఇక్కడ నుంచి కుమారుడు లేకుండా నేను ఉండలేనా అనుకున్నాను మారు మాట్లాడకుండా అండి బలి అర్పించడానికి సిద్ధపడ్డాడు ఆలోచించి మౌర్యా దేశం ఎందుకు బలి ఇమ్మన్న వెంటనే అక్కడే ఇచ్చేసి ఉండాలి కదా నాకు ఇప్పుడే కావాలి అంటే మీరు ఆలోచించండి కానీ దేవుడు కూడా అండి మూడు రోజుల ప్రయాణం అంతా దూరానికి వెళ్ళి బలి ఆర్పించమన్నారు ఆయన పరీక్షంది చాలా విచిత్రంగా ఉంటుంది అండి ఎలా పరీక్షిస్తాడంటే ఆ పరీక్షలో ఓడిపోతాడేమో అన్నంత పరిస్థితి ఉంటుందండి ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఈ సందర్భాన్ని మనం ఆలోచిస్తే అంత దూరం వెళ్ళి ఎందుకు బలి అర్పించాలి ఆలోచించి వెళ్ళాడండి మోరియా దేశానికి వెళ్ళడు పర్వతం దగ్గరికి వెళ్ళడు అని కూడా అన్ని వారితో పాటు వెంటనే ఎవరిని తీసుకువెళ్ళాడు దాసుని తీసుకువెళ్ళాడు వారి కిందనే ఉంచేసి నేను నా కుమారుడు పైకి వెళ్తాం దేవునికి బలి అర్పించే వచ్చేస్తాం మీరు ఇక్కడే ఉండండి ఎందుకంటే వారిని వెంట తీసుకెళ్తే దేవునికి ఇచ్చిన మాట ఏమైపోతుంది జరగని కూడా వెళ్ళి అంతే కదా మనం ఎవరి దగ్గరన్నా మన పని చేస్తున్నప్పుడు మన యజమాని తన పిల్లల్ని మన పిల్లల్ని కాదు తన పిల్లల్ని హింసిస్తున్నప్పుడు చంపుతున్నప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి చెప్పుకుంటే చెప్పుకోవాలి మన పిల్లలు కదా వాళ్ళ పిల్లల్ని చెప్పుకుంటే చెప్పుకుంటారు కొట్టుకుంటే కొట్టుకుంటారు అని మనం మనం ఖచ్చితంగా ఆపడానికి ప్రయత్నిస్తాం అవును కదండి అలాగే అబ్రహాము తన కుమారుడిని బలి అర్పించడానికి సిద్ధపడుతున్నప్పుడు ఖచ్చితంగా సేవకులైనప్పటికీ దాసులైనప్పటికీ మీరు కూడా ఏం చేస్తారు ఆపడానికి ప్రయత్నిస్తారు మీరు ఎలా దేవుడికి ఇచ్చిన మాట ఏమైపోతుంది కాబట్టి దోసులతో చెప్పలేదు భార్యతో చెప్పలేదు ఏ భార్యతో చెప్పినా అండి ఏ తల్లి ఒప్పుకుండా చెప్పండి భార్యతో చెప్పలేదు ఎవరికీ చెప్పలేదు ఇద్దరు వెళ్ళిపోయారు అండి మూడవ దినాన ఆ ప్రాంతానికి చేరుకు ఎందుకు ఇన్ని రోజులు ప్రయాణం అంటే అండి నాకు ఈ రోజే ఇప్పుడే బలి కావాలంటే ఆ ఆవేశంలో చంపేసేవాడేమో అంతే కదండి ఎవరైనా సరే దేవుడి మీద భక్తి ఉన్నవారు నాకు బలి కావాలి అని అడిగిన వెంటనే ఇప్పుడే కావాలంటే ఆలోచించకుండా సమయం లేక ఆలోచించడానికి కూడా సమయం లేక దేవుడను అడిగవు కదా అయితే నేను ఇచ్చేస్తానే ఆవేశలో ఒక చేసి ఉండొచ్చు అది కదా దేవుడు కావాల్సింది మూడు రోజులు ప్రయాణం అవుతున్నప్పుడు ఒక రోజు అంతా ప్రయాణం చేస్తున్నారు ఈ మార్గ మధ్యంలో అబ్రహాం యొక్క మనసు అతని ఆలోచనలు ఏ విధంగా మారిపోతాయి మేము ఒకవేళ ఇస్తానన్నాడు కూడా తీసుకువెళ్తున్నాడు ఇటు నా కుమారుని నేను వదులుకోవాలా చంపేసుకోవాలా చంపడమే కాదు ఆ చేతులు పోని నిప్పటించాలి అడిగింది ఎలాంటి